లక్ష్మీ కటాక్షం కోసం అందరం వెంపర్లాడుతూ ఉంటాం. అయితే లక్ష్మీదేవి మనల్ని వరించాలి అంటే డబ్బు సంపాదించాలన్నా, వచ్చిన డబ్బును సద్వినియోగపరచుకోవాలన్నా, ఏదైనా వ్యాపారం సమర్థవంతంగా నడిపించాలన్నా మనకు ముందుగా జ్ఞానం అవసరం. ఆ జ్ఞానాన్ని ప్రసాదించే దేవత సరస్వతీదేవి. చదువుకునే వారికి, చిన్నపిల్లలకే కాక కొత్త విషయాలు నేర్చుకునేందుకు తాపత్రయపడే వారికి, అంతెందుకు ఈ మనిషి మనుగడకు అవసరమైన లోక జ్ఞానాన్ని సంపాదించాలంటే ఆ సరస్వతీదేవి కరుణ మనం పొందాలి. అందుకోసం సంవత్సరంలో ఒక్కరోజు సరస్వతీదేవి పూజ విశేషంగా చేయాలి. ఆ ఒక్కరోజే వసంత పంచమి. జ్ఞాన రూపంలో ఉండే స్త్రీశక్తి ఎలా ఉంటుందో చూడాలనుకున్న దేవతలు అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు సరస్వతీదేవి రూపంలో దర్శనమిచ్చిన రోజు వసంత పంచమి. magha masam శుక్ల పంచమి సరస్వతీదేవి ఆవిర్భవించింది. ఈ లోకానికి తనను పూజించుకొని ఆమె ద్వారా జ్ఞానాన్ని పొందేందుకు అనువుగా తన రూప దర్శనమిచ్చిన పవిత్రమైన రోజు వసంత పంచమి. ఈ రోజునే sri panchami అని కూడా అంటారు. వసంత పంచమి ఫిబ్రవరి 2 ఆదివారం మధ్యాహ్నం 12:27 మొదలై 3వ తేదీ సోమవారం ఉదయం 10:13 వరకు ఉంటుంది. సరస్వతి పూజకు సూర్యోదయ తిథి ప్రామాణికం కాబట్టి 3వ తేదీని వసంత పంచమి జరుపుకోవాలి. ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి అమ్మవారికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి మల్లెపూలు, జాజిపూలు, నందివర్ధనం వంటి తెల్లని పూలతో అర్చించి తెల్లని పదార్థాలు అంటే పాలు, పెరుగు, వెన్న, కొబ్బరి, పటిక బెల్లం వంటివి ఏవైనా నైవేద్యంగా పెట్టాలి. పిల్లల అభ్యున్నతిని కోరుకునేవారు, అలానే జ్ఞాపకశక్తి తక్కువగా ఉన్న పెద్దలు కూడా అమ్మవారిని పూజించి సరస్వతి కవచం లేదా సరస్వతీదేవి ద్వాదశ నామస్తోత్రం చదవాలి. సరస్వతి ఆలయానికి వెళ్ళి తెల్లని పూలమాలను అమ్మవారికి సమర్పించాలి. అలానే పిల్లలకు ఈ రోజున సరస్వతీదేవి సమక్షంలో aksharabhyasam చేస్తే వారి చదువులు ఏ ఆటంకం లేకుండా సాగడమే కాక చదువులోనూ చాలా చక్కగా రాణిస్తారని పండితులు చెప్తున్నారు. వసంత పంచమి సోమవారం జరుపుకుంటున్నాం గనక తెల్లవారుజాము నుంచి 10 గంటల లోపే aksharabhyasam చేయించడం మంచిది. యా దేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత. సరస్వతి కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం భయహేతువు, ప్రమాదహేతువు అని పెద్దలు చెప్తారు. సరస్వతీదేవి భాషాది దేవత, వాగ్రూపిణి, హంసవాహిని, సృష్టికర్త అయిన బ్రహ్మకు భార్య, తెల్లని వస్త్రాలతో చేతిలో వీణతో సదా భక్తులను జ్ఞానార్థులను కరుణించే దేవత. శుంభ నిశుంభులు అనే రాక్షసులు స్త్రీ చేతిలో మాత్రమే మరణం పొందాలనే వరం పొంది దేవతలపై, ఋషులపై, మానవులపై దారుణాలు చేస్తున్నప్పుడు తన శక్తిపాశంతో సంహరించింది. శుంభుడు ఆకర్షణకు, నిశుంభుడు అహంకారానికి గుర్తు. అంటే సరస్వతీదేవి కేవలం విద్యను ప్రసాదించడమే కాక అవిద్యను దూరం చేస్తుంది కూడా. అందుకే వసంత పంచమి రోజున కేవలం చదువుకునే విద్యార్థులే కాక అందరూ సరస్వతీదేవిని పూజించాలి.